హాయ్ పిల్లలు, నేను మీ లెక్కల మామయ్య శ్రీకాంత్. మరి ఈరోజు 4వ తరగతి గణితంలోని మరికొన్ని ఆకారాలు 3వ లెసను నేర్చేసుకుందాం. మరి మీ టెక్స్ట్ బుక్లో ఓపెన్ చేయండి, పేజ్ నెంబర్ 15. ఓకే, పేజ్ నెంబర్ 15లో మనకు మరికొన్ని ఆకారాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనం గతంలో కొన్ని ఆకారాలు గురించి మనం చూసాము. మరి ఇందులోనైతే ఒక చిత్రాన్ని ఇచ్చారు. ఈ తరగతి గదిలో ఏ ఏ ఆకారాలు ఉన్నాయని చెప్పేసి తరగతి గది యొక్క చిత్రాన్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి దీన్ని పరిశీలించుదాం. ఓకే, ఇది మనకిచ్చిన చిత్రం. ఓకేనా? మరి ఇందులోనైతే ఒక టేబుల్, కుర్చీ, అదేవిధంగా బోర్డు మీద కొన్ని చిత్రాలు గీశారు. కింద పిల్లలు కూర్చోడానికి చాపలు ఉన్నాయి. అదేవిధంగా సంచి, పుస్తకాల బ్యాగ్, ఇది ఇక్కడ కొన్ని ఆట వస్తువులు కూడా కనిపిస్తున్నాయి మనకి. ఒకసారి మరి ఈ చిత్రం గురించి ఏం ప్రశ్నలు ఇచ్చాడో ఒకసారి చూద్దాం. రైట్, ఇక్కడ మనకు ప్రశ్నలు అయితే ఒక 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం మరి ప్రశ్నలు ఏమున్నాయో. ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. ఇక్కడ ఒక ఆకారం ఇచ్చారు కదా, మనం దీన్ని చతురస్రం అని పిలుచుకుంటాం. చతురస్రం ఆకారం గల వస్తువులు ఏమున్నాయి అని ఒక ప్రశ్న. ఇక్కడ ఈ ఆకారాన్ని దీర్ఘచతురస్రము అని పిలుస్తాము. మరి దీర్ఘచతురస్రం ఆకారం గల వస్తువులు ఎన్ని ఉన్నాయి అనేది, ఇది ఈ ఆకారాన్ని త్రిభుజము అని పిలుచుకుంటాము. త్రిభుజ ఆకారం గల వస్తువులు ఏమున్నాయి రాయాలన్నమాట. అదేవిధంగా చివరిది ఇది గుండ్రంగా ఉంది కదా, ఇది వృత్తము. ఈ వృత్తము ఆకారం గల వస్తువులు ఏమున్నాయో ఈ చిత్రంలో ఒకసారి గమనించి రాద్దాం. ఓకే, ఫస్ట్ మనం చతురస్రాకారం గల వస్తువులకు వెళ్ళిపోదాం. మరి చతురస్రాకారం గల వస్తువులు ఇందులో ఏమున్నాయో ఒకసారి గమనించుదాము. ఓకేనా? నాకైతే ఇక్కడ ఒక ఫోటో ఫ్రేమ్ కనపడుతుంది.
అదేవిధంగా వీళ్ళ పుస్తకాల బ్యాగ్ కూడా చతురస్రాకారంలోనే ఉంది. మరి బోర్డు మీద ఒక బొమ్మ గీయబడి ఉంది. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ ఒక బిస్కెట్ బాక్స్ ఏదో ఒక సమ్ బాక్స్ అయితే ఉంది. మరి ఆ బాక్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? నాకైతే ఇక్కడ 4 కనబడుతున్నాయి. మరి 4 చిత్రాలని వాటి గురించి ఇక్కడ మీరు రాయండి. ఇక్కడ ఈ ప్లేస్లో మీరు రాసుకోండి. ఓకేనా? నెక్స్ట్ దీర్ఘచతురస్రాకారం గల వస్తువులు ఒకసారి మళ్ళీ చిత్రంలో చూద్దాం. మరి దీర్ఘచతురస్రాకారం అంటే దీర్ఘము అనగానే మనకి కొంచెం సాగదీసినట్టుగా ఉంటుంది కదా. మరి సాగదీసినటువంటి వస్తువులు ఎలాగ ఉన్నాయో ఒక్కసారి చూద్దాం ఇక్కడ చిత్రంలో. మరి మనకైతే ఇక్కడ కనబడుతున్నాయి, బోర్డు మీద ఇది ఒకటి కనబడుతుంది. మంచి చక్కగా చూపిస్తాను నేను మీకు ఒకటి. అదేవిధంగా వీళ్ళు ఉండే టేబుల్ కూడా దాదాపు అలాగే ఉంది దీర్ఘచతురస్రాకారంలో. వీళ్ళు పిల్లలు కూర్చునే చాపలు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా పిల్లల టెక్స్ట్ బుక్ కూడా అదేవిధంగా ఉంది. ఓకేనా? ఓకే. ఇంకా ఇక్కడ ఒక క్యాలెండర్ కనబడుతుంది. అదేవిధంగా చైర్ కూడా వెనకాల వీపుకు ఒరిగేది కానీ కూర్చునేది కానీ దీర్ఘచతురస్రాకారంలో మనకి కనబడుతుంది. మరి వీటిని కూడా చక్కగా మీరు రాసేసుకోండి ఇందులో. ఆ తర్వాత త్రిభుజాకారం గల వస్తువులు అని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నాడు. మరి త్రిభుజాకారం గల వస్తువులు ఇక్కడ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. మరి త్రిభుజాకారం గల వస్తువులు ఇక్కడ ఏమున్నాయో ఒకసారి గమనించితే ఇక్కడ బోర్డు మీద అయితే ఒకటి కనబడుతోంది. అదేవిధంగా ఇక్కడ ఒకటి చిచ్చుబుడ్డినో లేదో అంటే ఒకటి జోకర్ టోపీ కనబడుతుంది. అలాగే ఇక్కడ ఒకటి కాక్, షటిల్ కాక్ ఉంది కదా, అదొకటి మనకైతే ఇప్పుడు నేను 3 గుర్తించాను. ఇంకా మీకు ఏమైనా కనిపిస్తే రాసేసుకోండి. ఓకేనా? ఇది ఇప్పుడు ఇక్కడ ఇందులో చక్కగా రాసేసుకోండి. తర్వాత వృత్తాకారం గల వస్తువులు. వృత్తాకారం గల వస్తువులని ఒకసారి మనము ఈ చిత్రంలో చూసేద్దాం.
ఇక్కడ వృత్తాకారం గల వస్తువులు ఒకసారి చూద్దాం. మరి ఇక్కడ బోర్డు మీద అయితే ఒక వృత్తం కనబడుతోంది కదా, అదేవిధంగా మరి ఇంకా ఇక్కడ ఒక గ్లోబ్ కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఒక బాల్, ఇక్కడ ఒక చిన్న బాల్ కూడా కనబడుతుంది. మరి ఒక్క నిమిషం, అలాగే ఒక రింగ్ కూడా కనబడుతుంది, గమనించారు కదా. మరి ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇందులో మీరు చక్కగా రాసుకోండి. మరి నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోదాం. ఓకే, ఈ ఆకారాలను ఏమంటారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దీర్ఘచతురస్రం, మనం సబ్బు పెట్టే ముఖాలను పటంలో చూపిన విధంగా ఇదివరకే గీశాము. వాటి ముఖాలు ఇలా అగుపిస్తాయి అని చెప్పేసి చూపించారు. మళ్ళీ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి పిల్లలు. ఓకే, ఇక్కడ మనకి సబ్బు బాక్స్ అయితే కనబడుతుంది. మరి సబ్బు పెట్టే ఒకసారి మీకు మళ్ళీ పరిచయం చేద్దామని చెప్పేసి గీచి చూపిస్తున్నాను నేను. ఇలా పెట్టి పెన్ తీసుకోండి, పెన్ తీసుకొని ఇలా గీసేస్తున్నాం అన్నమాట. ఓకే, దీని యొక్క ముఖం ఎలా కనపడుతుందో ఒకసారి గమనించండి. ఇది దీని యొక్క ముఖం దీర్ఘచతురస్రాకారంలో కనబడుతుంది. అంటే ఈ భుజం కంటే ఈ భుజము పొడుగ్గా ఉంది. దీనిని భుజము అని పిలుస్తామన్నమాట. భుజము. ఓకే, ఇదొక భుజము, ఇదొక భుజము, ఇదొక భుజము, నాలుగు భుజములు కలిగి ఉంది. అదేవిధంగా ఇంకో పక్క కూడా గీసి చూపిస్తాను నేను మీకు, ఒకసారి చూడండి. 1, 2, 3, 4. ఇక్కడ చూశారు కదా, ఇది కూడా మనకి క్లియర్గా దీర్ఘచతురస్రం కనబడుతుంది చూడండి. ఇక్కడ దీనిని భుజము అంటాము. నాలుగు భుజములు ఉన్నాయి. ఈ భుజము కంటే ఈ భుజము చాలా పొడవుగా ఉంది, సమానంగా లేదు కదా. కాబట్టి ఇది మనకి దీర్ఘచతురస్రాకారంలో ఉంది. దీనిని దీర్ఘచతురస్రము అని పిలుచుకుంటాం అన్నమాట. ఓకేనా? మనకి ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలు కూడా ఒకసారి చూద్దాం. దీర్ఘచతురస్రాకారంలో ఇక్కడ ఒకటో ప్రశ్న చూద్దాము. ఒకటో ప్రశ్న వచ్చేసరికి ఇది, దీర్ఘచతురస్రాలు ఎన్ని భుజాలను కలిగి ఉన్నాయి? రైట్, దీనిని భుజము అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా ఇటు నుంచి ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది, అంటే మొత్తము 4 భుజములు కలిగి ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న వచ్చేసరికి దీర్ఘచతురస్రాలు ఎన్ని మూలలను కలిగి ఉన్నాయి? మనం థర్డ్ క్లాస్లోనే మూలల గురించి నేర్చుకున్నాం కదా. మరొకసారి మూలల గురించి కూడా ఒకసారి చూద్దాం. ఒక మూల, రెండవది, మూడవది, నాలుగవది, అంటే 4 మూలలు కలిగి ఉన్నాయి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘచతురస్రంలో అన్ని భుజాల పొడవులు సమానంగా ఉన్నాయా? ఒకసారి చూద్దాం. మరి మనం భుజాల గురించి ఇలా చెప్పుకున్నాం కదా. ఈ భుజం ఒకసారి చూడండి, ఈ భుజం చూడండి. ఈ భుజము కంటే ఈ భుజము పొడవు ఎక్కువగా ఉంది. ఓకే, కాబట్టి అన్ని భుజాలు పొడవులు సమానమేనా అంటే కాదు అని సమాధానం. ఓకేనా? మరి నెక్స్ట్ యాక్టివిటీకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ యాక్టివిటీలో పేజ్ నెంబర్ 16లో చతురస్రం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పటంలో చూపిన విధంగా పాచిక యొక్క ముఖాలు కూడా ఇదివరకే గీసాం కదా. మరి పాచికను గీసినప్పుడు వాటి ముఖాలు ఎలా కనిపిస్తాయో ఒకసారి మనం గతంలోనే నేర్చుకున్నాం, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఒకసారి పాచిక అయితే మన దగ్గర ఉంది పిల్లలు. మరొకసారి పాచికను గతంలో నేర్చుకున్నాం కానీ మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇలా గీసుకోవడం జరుగుతుంది. ఇది మనకున్న పాచిక. ఓకే, ఇక్కడ 4 భుజాలు మనకు కనబడుతున్నాయి. దీన్ని భుజము అంటాము. మరి 4 భుజాలు కూడా మనకు సమానంగా ఉన్నాయి. ఇక్కడ దీర్ఘచతురస్రం గీసుకున్నాం కదా, మరి ఇక్కడ దీర్ఘంగా అంటే పొడవుగా ఉంది, కానీ ఇక్కడ మాత్రం 4 సమానంగా ఉన్నాయి. ఓకేనా? మరి దీని గురించి మనకు బుక్లో కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, ఒక్కసారి చూద్దాం ఏం ప్రశ్నలు ఉన్నాయో. చతురస్రం ఎన్ని భుజాలను కలిగి ఉంది అని చెప్పేసి ఇక్కడ అడిగారు. చతురస్రం ఎన్ని భుజాలు కలిగి ఉంది? 1, 2, 3, ఇదొకటి.
4, 4 భుజాలని కలిగి ఉన్నది. రైట్. నెక్స్ట్ రెండవ ప్రశ్న, ఇది ఎన్ని మూలలు కలిగి ఉంది? మనం గతంలో చెప్పుకున్నట్టుగానే ఇది ఎన్ని మూలలు కలిగి ఉందో ఒకసారి చూద్దాం. 1, 2, 3, 4, 4 మూలలు కలిగి ఉంది. నెక్స్ట్ ప్రశ్న, చతురస్ర భుజాలన్నీ సమానమేనా? ఓకే, మరి చతురస్ర భుజాలన్నీ సమానంగా ఉన్నాయని తెలుసుకున్నాం కదా. ఇక్కడ చూసాం కదా, ఈ భుజము ఈ భుజము ఈక్వల్గా ఉంటుంది, ఇది కూడా ఈక్వల్గా ఉంటుంది. అంటే 4 భుజాలు కూడా సమానంగా ఉంటాయి. రైట్. ఇప్పుడు నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిపోదాం. పేజీ నెంబర్ 17. 17లో మీకు ఒక యాక్టివిటీ ఇవి చేయండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి ఇవి చేయండిలో మీ తరగతి గదిలో దీర్ఘచతురస్రం చతురస్రాకారం గల వస్తువులను గుర్తించి పట్టికలో రాయమంటున్నాడు. మీ క్లాస్ రూమ్లో ఏమైతే దీర్ఘచతురస్రం చతురస్రాకార గల వస్తువులు ఉన్నాయో వాటిని దీంట్లో రాయండి. నెక్స్ట్ యాక్టివిటీకి వెళ్ళిపోదాము. మనకి త్రిభుజము గురించి ఇప్పటి వరకు మనం దీర్ఘచతురస్రము చతురస్రము రెండు నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ త్రిభుజాలు. ఇప్పుడు త్రిభుజం గురించి నేర్చుకుంటున్నాము. చతురస్రాకార కాగితాన్ని తీసుకోమంటున్నాడు, పటంలో చూపిన విధంగా మడవమంటున్నాడు. ఇక్కడ పటంలో చూపించినట్టుగా ఒకసారి మనం ఓకే పిల్లలు, మరి ఒక చతురస్రాకార కాగితాన్ని అయితే మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు మీకు చూపిస్తాను ఒక కెమెరాలోనైతే. ఇది మనం చతురస్రాకార కాగితము ఫుల్ పేజీని ఈ విధంగా తీసుకున్నాం. మరి చతురస్రాకార కాగితాన్ని ఈ విధంగా మలిస్తే దీనిని త్రిభుజము అని పిలుస్తామన్నమాట. అంటే దీనికి చూడండి ఇక్కడ 1, 2, 3, ఈ 3 భుజాలు కలిగి ఉంది కాబట్టి దీనిని త్రిభుజము అని పిలుచుకుంటాము. ఓకేనా? ఈ ఆకారాన్ని ఇలా మలిస్తే త్రిభుజము. మరి ఈ ఆకారాన్ని త్రిభుజం అంటామనుకున్నాం కదా. మరి కింద ప్రశ్నలు ఏమిచ్చాడో ఒకసారి గమనించుదాం. త్రిభుజము ఎన్ని భుజాలను కలిగి ఉంది? చూశారు కదా, 1, 2, 3, 3 భుజాలను కలిగి ఉంది. ఎన్ని మూలలు కలిగి ఉంది? ఇది 1, ఇక్కడ 2, 3, 3 మూలలను కలిగి ఉంది. రైట్. మరి నెక్స్ట్ యాక్టివిటీకి వెళ్ళిపోదాం.
మీ పరిసరాలలో త్రిభుజాకారంను కలిగి ఉండే వస్తువుల పేర్లను రాయమని చెప్పేసి మీకు ఒక యాక్టివిటీ అయితే ఇవ్వడం జరిగింది. మరి మీ పరిసరాలలో ఉన్న వస్తువులను ఒకసారి గమనించండి, రాయండి. ఓకేనా? ఆలోచించండి, చర్చించండి అని చెప్పేసి ఒకటి ఇచ్చారు. కింది వాటిలో త్రిభుజాలేవో గుర్తించమని చెప్పేసి. ఓకేనా? మరి ఇక్కడ త్రిభుజాలేవో గుర్తించుదాం ఒకసారి. ఇక్కడ 1, 2, 3 త్రిభుజాలు, 3 భుజాలు కలిగి ఉంది. ఇది 3 కూడా కలిసిపోయి ఉన్నాయి, ఎక్కడ కూడా గ్యాప్స్ లేవు. ఓకే, ఇది త్రిభుజమే. కానీ ఇక్కడ ఇది ఒకటి చూడండి, 1 2 3 4, 4 భుజాలు ఉన్నాయి కాబట్టి ఇది కాదు. 1 2 ఇటు 1 3, 3 భుజాలు ఉన్నాయి, ఇది కూడా ఓకేనే. రైట్. మరి నెక్స్ట్ ఇది ఒకసారి చూద్దాము. 1 2 ఇటు ఒకటి ఉంది, 3. కానీ ఇక్కడ మనకు ఒక గ్యాప్ అయితే కనబడుతుంది, చూసారా? గ్యాప్ వస్తూ ఇటు ఒక కిందికి ఒక గీత కూడా వచ్చింది. ఇది త్రిభుజము కాదు. అలాగే ఇక్కడ ఉన్నది కూడా మనకి త్రిభుజమే. 1 2 ఇది ఒకటి 3, 3 భుజాలు ఉన్నాయి. దీనికి కూడా 3 భుజాలు ఉన్నాయి. వీటిని కూడా త్రిభుజము అని పిలుచుకుంటాం అన్నమాట. ఓకే, నెక్స్ట్ యాక్టివిటీ చూద్దాం. లత వృత్తము. వృత్తము అంటే మనం ఇప్పటివరకు దీర్ఘ చతురస్రము, చతురస్రం గురించి, త్రిభుజం గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు వృత్తం గురించి చూద్దాం. లత తన తల్లి గాజును పేపర్పై ఉంచి ట్రేస్ చేసి ఈ ఆకారాలను ఏర్పరిచిందంట. వాళ్ళ మమ్మీ గాజు పెద్దగా ఉంటుంది కాబట్టి పెద్దగా వచ్చింది, తన గాజు చిన్నగా వచ్చింది. దీనిని మనము వృత్తము అంటాము. ఈ ఆకారాలని వృత్తము అంటారు, వృత్తాలు అంటాం అన్నమాట. మరి ఈ ఆకారాలకు ఏమైనా భుజాలను మూలలను కలిగి ఉన్నాయా? ఎక్కడ కూడా దీనికి భుజాలు కానీ మూలలు కానీ లేవు, కలిగి లేవు. రైట్. అదేవిధంగా మీ చుట్టూ ఉన్న వస్తువులలో ఏవి వృత్తాకారంలో ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచించి ఇక్కడ రాయండి. మరి వృత్తాకారంలో ఉండే వస్తువులు మీ పరిసరాల్లో ఉంటాయి కదా, వాటిని. ఓకేనా? మరి నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదామా? రైట్. మరి next topic page number 19. Page number 19లో మనకు ఒక యాక్టివిటీ అయితే ఇవ్వడం జరిగింది.
ఇక్కడ రకరకాల బొమ్మలు ఇచ్చారు. చతురస్రము, వృత్తము, దీర్ఘచతురస్రము, త్రిభుజము, అదేవిధంగా ఒక సరళ రేఖ ఆకారాలను ఉపయోగించి కనీసం 50 బొమ్మలు గీయండి. అమ్మ, చాలా పెద్ద టాస్క్ ఇవ్వడం జరిగింది. మరి 50 బొమ్మలు మీరే గీయాలి. మీరు గీసే ప్రతి బొమ్మలో ఈ ఆకారాలు మనకు కనపడాలన్నమాట. ఓకేనా? దానికి ఒక్కొక్క బొమ్మని ఒక్కొక్క ఆకారాన్ని ఎన్నిసార్లు అయినా వాడుకోమంటున్నాడు. అలా వాడుకొని ఇక్కడ బొమ్మలు గీయండి. దానికి శాంపిల్గా మీకు ఇక్కడ కొన్ని ఇచ్చారు కూడా. ఓకే, ఒక 4 బొమ్మలు మనకైతే ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి మీరు ఈ పేజీలో గీయండి. ఓకే, నెక్స్ట్ పేజ్ 20లోకి వెళ్ళిపోదాం. 20లో కూడా మీకు ఒక యాక్టివిటీ ఇవ్వడం జరిగింది. ఈ చుక్కలను ఉపయోగించి ఆకారాలు గీయగలరా అని చెప్పేసి. ఓకేనా? ఇక్కడ కింది ఇచ్చిన చుక్కలను కలపడం ద్వారా వేరు వేరు పరిమాణం గల చతురస్రం, దీర్ఘచతురస్రం, త్రిభుజాకారాలు వీలైనన్ని గీయండి. వేరు వేరు పరిమాణం అంటే సైజు వేరువేరుగా, చిన్న చతురస్రము, పెద్ద చతురస్రము, చిన్న దీర్ఘచతురస్రము, పెద్ద దీర్ఘచతురస్రము, ఆ విధంగా త్రిభుజాలు, దీర్ఘచతురస్రాలు, చతురస్రాలు గీయమని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకేమైనా కొంచెం నేను ప్లాన్ చేసి చూపిస్తాను, నేను ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడైతే దీర్ఘచతురస్రం ఇచ్చారు కదా, అలాంటిదే ఇంకొకటి ఇలాగనమాట. ఓకే, అలాగే ఇంకొకటి దించి చూపిస్తా. 1, 2, 3, 4, ఇది ఒక సైజ్ అన్నమాట. అలాగే ఒక త్రిభుజం కూడా దించుకుందామా? త్రిభుజం ఆల్రెడీ ఇక్కడ దించి చూపించారు. అగైన్ కూడా మనం దించుకోవచ్చు. ఒక త్రిభుజాన్ని అయితే నేను చూపిస్తా చూడండి. ఇది ఒక త్రిభుజాన్ని నేను ఇక్కడ దించి చూపించాను. ఇలాంటివి మీరు ఇంకా తయారు చేసుకోండి. మరి నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా మీకోసమే ఒక మంచి యాక్టివిటీ ఇవ్వడం జరిగింది. కింద సూచించిన రంగులతో ఇవ్వబడిన రంగోలీని నింపమంటున్నాడు. ఆకుపచ్చ చతురస్రంకి, ఎరుపు వృత్తానికి, పసుపు పచ్చ త్రిభుజం, నీలం దీర్ఘచతురస్రం. ఇక్కడ మీకు రకరకాల ఆకారాలలో ఈ బొమ్మలు ఉన్నాయి. మీరు ఫస్ట్ ఆకుపచ్చ, ఎరుపు, ఆకుపచ్చ అంటే గ్రీన్, ఎరుపు అంటే రెడ్ కలర్, పసుపు పచ్చ ఎల్లో కలర్ది, అలాగే నీలం కలరు, బ్లూ, ఈ 4 కలర్స్ స్కెచ్ పెన్నులు మీ దగ్గర పెట్టేసుకొని దీంట్లో నింపేసేయండి. నింపితే ఆ తర్వాత దీనికి సంబంధించిన యాక్టివిటీని చాలా ఈజీగా నింపొచ్చు అన్నమాట. ఇందులో ఎన్ని చతురస్రాలు ఉన్నాయో మనం కలర్ని బట్టేసి లెక్క పెట్టేసుకోవచ్చు. దీర్ఘ చతురస్రాలు, వృత్తాలు, త్రిభుజాలు. ఓకే, అదేవిధంగా పై ఆకారాలతో మీకు తోచిన రంగోలీని ఏర్పరచండి. వేర్వేరు ఆకారాలకు వేర్వేరు రంగులు వేయండి. ఇక్కడ ఇచ్చిందే కాకుండా ఇంకా మీరు కొత్తగా సొంతంగా ఇంతకుముందు 50 బొమ్మలు గీశారు కదా, అలాంటి మీరు ఇంకా తయారు చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ అభ్యాసం ఇవ్వడం జరిగింది. మరి క్రింది వస్తువులను ట్రేస్ చేయడం ద్వారా, ఇంతకుముందు నేను సబ్బు పెట్టెను పెట్టి స్కెచ్తో గీసి చూపించాను కదా, అదేవిధంగా డైస్ని దాన్ని ట్రేస్ చేయడం అంటాం అన్నట్టు. మరి అగ్గి పెట్టెని ట్రేస్ చేయడం ద్వారా ఏం ఆకారం పొందుతాము ఒకసారి మీరు ప్రయత్నం చేసి ఇక్కడ చతురస్రమా దీర్ఘ చతురస్రమా రాయాలన్నమాట. అదేవిధంగా రింగ్ బాల్ మీరు స్కూల్లో ఉంటుంది. విక్స్ ట్యాబ్లెట్ సర్ది అయినప్పుడు మనం విక్స్ ట్యాబ్లెట్ గోలీ ఉంటుంది కదా, చప్పరిస్తాం, అది ఒకసారి చూడండి. పాఠ్య పుస్తకము మీ టెక్స్ట్ బుక్నే, అదేవిధంగా స్కూల్లో ఉన్న డస్టర్, వీటిని ఒకసారి పేపర్ మీద ట్రేస్ చేయండి. అది ఏ ఆకారంలో ఉందో ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇవ్వబడిన పటాలలోని ఆకారాలను లెక్కించి వాటి సంఖ్యను ఇక్కడ రాయమని చెప్పేసి యాక్టివిటీ ఇచ్చాడు. ఇది కూడా అభ్యాసంలోనే ఉంది. అభ్యాసం అంటేనే మీరు చేసేదే కదా. ఆల్రెడీ చతురస్రం, దీర్ఘ చతురస్రాల గురించి, త్రిభుజాల గురించి నేర్చేసుకున్నాం కాబట్టి ఇందులో మీకు చక్కని యాక్టివిటీ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఎన్ని చతురస్రాలు ఉన్నాయి, ఎన్ని త్రిభుజాలు ఉన్నాయి, ఎన్ని దీర్ఘ చతురస్రాలు ఉన్నాయో నెంబర్ వేయండి. అలాంటిదే ఇంకొక బొమ్మ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా చతురస్రాలు, త్రిభుజాల సంఖ్య, దీర్ఘచతురస్రాలు, వృత్తాలు, అదనంగా వృత్తాలు కూడా వచ్చాయి. వృత్తాలు అయితే క్లియర్గా కనబడుతున్నాయి, వాటిని దించండి. ఇకపోతే బంకమట్టిని ఉపయోగించి చతురస్రాలు, దీర్ఘచతురస్రాలు, త్రిభుజాలు, వృత్తాలు వివిధ పరిమాణాల్లో తయారు చేయమని చెప్పేసి మీకు యాక్టివిటీ ఇచ్చారు. ఇవి మీ పాఠశాలలో చక్కగా ప్రదర్శించండి. బంకమట్టిని ఉపయోగించి తయారు చేసి వాటిని ఆరబెట్టండి. ఆరబెట్టి మీ తరగతి గదిలో ప్రదర్శించండి. ఓకేనా? మరి ఈరోజు ఈ పాఠం చాలా చక్కగా నేర్చుకున్నారు కదా. మరి నెక్స్ట్ సంఖ్యలను తెలుసుకుందాం లెసన్ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరితో సబ్స్క్రైబ్ చేయించండి. బాయ్ పిల్లలు.